అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. పిఠాపురంలో ప్రచారంలో భాగంగా వచ్చినప్పటి నుంచి RajeshMahasena పెట్టిన పోస్ట్ గురించి, ఆయన మాట్లాడిన మాటల గురించి రియాక్ట్ అవ్వమని నాకు పదే పదే ఫోన్ కాల్స్, మెసేజ్లు రావడం జరుగుతూ ఉంది. కలిసిన వాళ్ళు కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు. ఏంటన్నా రాజేష్ ఇంతకాలం కూటమి గెలవాలని చెప్పి కోరుకున్నారు, వైఎస్ జగన్ రెడ్డి దిగిపోవాలన్నారు, సడన్గా ప్లేట్ ఫిరాయించి ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి, ఆయన గురించి ఏమైనా మాట్లాడండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇక్కడ పార్టీ ఆఫీస్లో వాళ్ళు దగ్గర పట్ల కూడా చిన్న చిన్న జన సైనికులందరూ. అయితే RajeshMahasena ఆయన మీద నాకు ఎప్పటికీ అభిమానమే ఉంటుంది, పెద్ద కోపం ఏమి ఉండదు. ఎందుకంటే ఆయన చిన్న స్థాయి నుంచి వచ్చిన మనిషి కాబట్టి, ఆయన పోరాటాలు మాత్రమే చేసి ఎదిగిన మనిషి కాబట్టి, నాకు ఇష్టమైన వ్యక్తులతో ఆయనకు విభేదాలు వచ్చినప్పటికీ కూడా ఆ మనిషి మీద రెస్పెక్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆయన నుంచి అంటే వేరే ఈయన వల్ల ఇంతమందికి హాని జరిగింది, ఆయన వల్ల ఇంతమంది నష్టపోయిల్లని చెప్పడానికి అయితే లేదు అక్కడ కూడా. కాబట్టి ఆయన పని ఆయన చేసుకుంటూ ఉన్నాడు, ఆయన స్థాయిలో ఆయన పోరాటాలు చేశారు, అన్నీ చేశారు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి కూడా ఎదిగిపోయిండు. నారా చంద్రబాబు నాయుడు నోటి వెంట నుంచి రాజేష్ సిరిపల్లానికి పి గన్నవరం నుంచి టికెట్ ఇస్తానా అనే స్థాయికి ఎదగడం అంటే not a joke. అది ప్రతి ఒక్కరికి స్ఫూర్తి, మా లాంటి వాళ్ళందరికీ. సరే, ఆయనకు టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి లాక్కోవడం మీన్స్ ఆయనకు కొన్ని కారణాల చేత టీడీపీ, జనసేన వీళ్ళిద్దరూ కలిసి ఆయనని టీడీపీ నుంచి ఏదో సస్పెండ్ చేశారని చెప్పి ఆయనే చెప్పినట్టుగా ఉన్నాడు. ఏదో స్పోక్స్ పర్సన్ నుంచి తీసేశారు, నాకు పర్మిషన్ లేకుండా, నాకు చెప్పకుండా అన్నాడు. తర్వాత ఎమ్మెల్యే టికెట్ కూడా నాకు లేదని చెప్పి టీడీపీ వాళ్ళే నాకు ఫోన్ చేసి చెప్పారని కూడా ఆయనే గత వీడియోలో మాట్లాడినట్టుగా నేను చూసిన. మరి తర్వాత ఆ సీట్ని జనసేన వాళ్ళు తీసుకోవడం, జనసేన అభ్యర్థిని అక్కడ నిల్చోబెట్టడం, దానికి సంబంధించి ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి, నడుస్తూ ఉంది. సో ఆయనకు సీట్ ఇచ్చినట్టే ఇచ్చి ఒక కింది స్థాయి నుంచి ఎదిగిన మనిషికి లాక్కోవడం అంటే సీట్ ఇవ్వకపోవడం నిజంగా బాధాకరం. నాకైతే మనస్ఫూర్తిగా బాధ అనిపించింది. కానీ మంచి జరిగింది వీడికని అయితే నేను ఎప్పుడు అనుకోలే, ఇప్పటికి కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే ఎవరికైనా ఆ జాతికి ఆయన మంచి చేయాలనుకున్నా, లేకపోతే ఆ నియోజకవర్గాన్ని ఆయన బాగు చేసుకోవాలనుకున్నా, కొంతమందికి ఆయన స్ఫూర్తిగా ఉండాలన్నా కూడా ఆయన గెలవాలి, పోటీ చేయాలి, ఆ తర్వాత ఆయన రూలింగ్ కరెక్ట్ చేయాలి, దాన్ని చూసి ఇంకో 10 మంది ఆయనలాగా తయారవ్వాలి. ఇది స్ట్రక్చర్ ఎవరిదైనా. దానికి కళ్ళెం పడినందుకు నిజంగా నాకు కూడా బాధ అనిపించింది. బట్ అనిపించింది కానీ ప్రస్తుతం ఈయన మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే మాత్రం చాలా విచిత్రంగా ఉంది నాకైతే. ఎందుకంటే ఆయన చెప్పిన అంటే ఆయన చెప్పడం తప్పు, చెప్పే టైమింగ్ కూడా చాలా తప్పు. ఎలక్షన్ ఇంకొక వారం రోజులు ఉందేమో గట్టిగా పోలింగు, వారం కూడా లేదు. ఈ టైంలో ఆయన పోస్టింగ్ పెట్టి ఏం పెట్టారంటే ఒకసారి నేను చదివి వినిపిస్తాను చూడండి. ఇప్పుడు వీడియో అంతా ప్లే చేసేంత ఓపిక నాకు లేదు, క్వాలిటీ కొద్దిగా అటు ఇటు అవుతూ ఉంది, నా మాటలు మాత్రం బాగా వినండి. PawanKalyan గారికి మా మద్దతు ఉపసంహరించుకుంటున్నాం. PawanKalyan గారితో పోలిస్తే మా వర్గాలకి జగన్ గారే బెటర్ అనిపిస్తుంది. వీళ్ళిద్దరికన్నా చంద్రబాబు గారు చాలా చాలా బెటర్ అనిపిస్తుంది.
కులం మతం పేరుతో అమాయకులపై దాడి చేసేవారు ఎవరైనా సరే వారికి వ్యతిరేకంగా పోరాడమని అంబేద్కర్ గారు చెప్పారు. PawanKalyan గారి వలన జరిగే అనర్థాలకు ప్రజలకు తెలియజేస్తాం. ఇప్పటికే చాలా సహించాం. జనసేన పోటీ చేసే అన్ని స్థానాలను ఓడించడానికి రాజ్యాంగబద్ధంగా పనిచేస్తాం. మాకు రాజకీయాలు పదవులు ముఖ్యం కాదు. అన్యాయానికి గురవుతున్న ప్రజల తరపున పోరాడడమే మాకు ఇష్టం. పదవులు అధికారం కావాలనుకుంటే జగన్ గారితోనే ఉండేవాళ్ళం. పైన ఉన్న నాయకులు నిలకడ లేనప్పుడు మేము కూడా నిలకడగా ఉండలేము. జై భీమ్ అని పెట్టారు ఈయన. అయితే ఇక్కడ ఆయన ఒక లైన్ రాశారు. అది ఏంటంటే, PawanKalyan గారికి మా మద్దతు ఉపసంహరించుకుంటాను అన్నాడు. PawanKalyan గారితో పోలిస్తే మా వర్గాలకు జగన్ గారే బెటర్ అన్నారు. ఎట్ ఏ టైం వీళ్ళిద్దరికంటే చంద్రబాబు బెటర్ అన్నారు. మళ్ళీ ఈయన ఇంతకుముందు ఒక మాట అన్నారు. ఎప్పుడు, సారీ నేను ఇది సందర్భం కాదు, బట్ అయినా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నాకు ఈ లైన్ చూడగానే ఆ లైన్ గుర్తొచ్చింది, ఈయన నోటి వెంట వచ్చిన లైన్. అదేంటంటే, రాజేష్ సిరిపల్లకి వరంగల్లో ఒక వీరాభిమాని ఉన్నారంట. ఆయనకు తెలంగాణ మహాసేనకి అధ్యక్షుడిగా నియమించిండంట. నియమించిన తర్వాత కిందున్న కుర్రోళ్ళందరూ వర్క్ చేస్తూ ఉన్నారంట, పని చేస్తూ ఉన్నారంట. చేసే క్రమంలో ఆయనని ఏంటి రాజేష్ నియమించిన వ్యక్తి ఇంకొక వ్యక్తికి ఇష్టం లేదంట, అతని కింద ఉన్న పర్సన్కే. ఎందుకంటే ఆయనకి ఈ స్థానంలోకి రావడం ఇష్టమో లేకపోతే ఏదో చెప్పిండు డైలాగు చెప్పి ఆ రాజేష్ని తిట్టలేక ఈ మనిషిని తిడతా ఉన్నాడు. ఇప్పుడు రాజేష్ అంటే నీకు అంత ప్రేమ ఉంటే, నిజంగా రాజేష్ మీద నీకు ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. ప్రేమ ఉన్నప్పుడు రాజేష్ తీసుకున్న నిర్ణయాన్ని కూడా నువ్వు గౌరవించాలి. ఇక్కడ ఆ వరంగల్లో ఎవరినైతే అధ్యక్షునిగా నియమించిండో ఆ అధ్యక్షుడిని నువ్వు గౌరవిస్తేనే రాజేష్ని ఇష్టపడ్డట్టు లెక్కిడ. మరి నువ్వు రాజేష్ అన్న తోపు, రాజేష్ అన్న నా గుండెకాయ నా తలకాయ అన్నావు. మరి రాజేష్ నియమించిన వ్యక్తినో వీడో అని చెప్పి బూతులు తిడతా ఉన్నావు. అంటే నువ్వు ఆయనను పొగుడుతూనే ఈయన తిడతా ఉన్నావు. దాని అర్థం ఏంది? నీకు ఇండైరెక్ట్గా RajeshMahasena డైరెక్ట్గా తిట్టలేక నువ్వు ఇక్కడ ఆయన నియమించిన అధ్యక్షుడిని తిడతా ఉన్నావు. నువ్వు అక్కడ ఆయన డైరెక్ట్గా తిడితే ఏమవుతుందంటే నీ మీద యాక్షన్ ఉంటుంది. అరే బాబు, నువ్వు అసలు నువ్వు నేను నియమించిన నువ్వు అనుడేంద్ర బాబు, నువ్వు పక్కకు పో, అసలు నువ్వు నేనే లేకపోతే నువ్వే పడరా అని చెప్పి డైరెక్ట్ నన్ను, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్నే నేను నియమించిన, నేను నా ఇష్టం వచ్చిన నియమించుకుంటా, నువ్వు అని గౌరవం లేనప్పుడు నువ్వు ఎందుకున్నావు అని చెప్పి మన పక్కకు తీసేస్తావు. అలాంటిది నువ్వు ఇష్టమని చెప్తూనే ఈయనను తిడతా ఉన్నావు అంటే దాని అర్థం ఏంది? క్లియర్ కట్, నీకు అసలు అక్కడ రాజేష్ అంటేనే ఇష్టం లేదు ఫస్ట్. అది డైరెక్ట్గా అంటే ఇక్కడెక్కడ చెడిపోతుందో రాజేష్ అని ఇష్టం అంటూనే ఆయన నియమించిన అధ్యక్షుడి మీద నువ్వు కామెంట్లు చేస్తా ఉన్నావు అన్నమాట.
ఇదే డైలాగ్ ఇప్పుడు నీకు కూడా వర్తిస్తుంది. చాలా సింపుల్. నీకు చంద్రబాబు చాలా చాలా బెటర్ అనుకుంటేనే చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని PawanKalyan గారితో పొత్తు పెట్టుకుంటే ఆ పొత్తుని పదే పదే సమర్థించి నువ్వు ఈరోజు పొత్తు వద్దంటున్నావు. ఆ పొత్తు వల్ల ఏదో అన్యాయం జరిగిపోతుంది నువ్వు. ఏం PawanKalyan గారు చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకునే ముందు PawanKalyan గారితో బీజేపీ కలిసి ఉందని తెలీదా నీకు? బీజేపీ వల్ల PawanKalyan గారు అంటే PawanKalyan గారు డైరెక్ట్ వల్ల కాదు, పవన్ కళ్యాణ్తో బీజేపీ ఉంది కాబట్టి నీకు ఇబ్బంది, టీడీపీకి ఇబ్బంది, ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఓట్లన్నీ పోతాయి అంతే కదా. మరి అదే మైనారిటీ ఓట్లు పోతాయని పవన్ కళ్యాణ్ని టీడీపీని కలిపే ముందు నీకు తెలియదా? పదే పదే మాట్లాడినావు. చాలామంది నా ఎవరు కళ్యాణ్ దిలీప్ అన్న లాంటి వాళ్ళు కానీ, లేకపోతే నేను కూడా సమ్ టైమ్స్ కానీ, ఇంకొక కొంతమంది యూట్యూబర్లు కానీ, పొత్తు అవసరమా, బొచ్చు సింగిల్గా వెళ్ళిపోతే ఎట్టయితే అట్టయింది, పొత్తు మనకేనా, వానికి అవసరం లేదా, మనం ఎందుకు తగ్గుండాలి, వాడు ఎందుకు తగ్గుండకూడదు అని చెప్పి పదే పదే అరిసినాం. కానీ అరిసిన టైంలో మా అధ్యక్షులే మమ్మల్ని తిట్టిళ్ళు, మీకెందుకు రా బాబు మూసుకొని కూర్చోరి, పొత్తు పెట్టుకున్నాం ఆల్రెడీ, అది సవ్యంగా సాగాల, రాష్ట్రానికి మేలు జరగాలన్నప్పుడు అన్నీ మూసుకున్నాం, రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని మేము సైలెంట్గా ముందుకు పోతాం. నువ్వు కూడా ఆ రోజు అదే మాట చెప్పినావు. మరి ఈ రోజు ఏమైంది నీ మాట? అసలు ఈరోజు ఎందుకు ఇట్లా మారిపోయినావు? నువ్వు మారిపోయినావు అన్న కోపం లేదు, నిజంగా నీ మీద నాకు బాధే ఉంది, సింపతినే ఉంది. ఎందుకంటే నిజం చెప్తానన్నా, నువ్వు నీలాంటి వ్యక్తి అవసరం నిజంగా అసెంబ్లీలో ఉండాల్సిన వాయిస్ నీది. ఎందుకంటే నువ్వు నా వీడియోలు నీ దాకా రీచ్ అవుతానో లేదో నాకు తెలియదు, కానీ గత వీడియోలో కూడా చూసుకోను, నీకు ఏ పవర్ లేకుండా నీ వెనక నువ్వు ఒక ఎమ్మెల్యేవి కాదు, ఓ ఎంపీవి కాదు, ఓ ఎంపీటీసీ కాదు, ఓ జడ్పీ, అసలు నీవు ఏది కాదు, ఒక్క యూట్యూబర్ లాగా మొదలైన నీ ప్రస్థానం జగన్ రెడ్డికే ఉచ్చబడ్డదంటే అసలు మామూలు విషయం అది. ఒక సైన్యాన్ని తయారు చేసుకొని సీఎంని ఎన్ని అసలు నాకు తెలిసి ప్రతిపక్షంలో ఉన్న టీడీపీలో ఉన్నోడు కానీ జనసేనలో ఉన్నోడు కానీ నీలాగా గట్సీగా అసలు ఎవడు ఎదిరించలే జగన్ రెడ్డిని, ఇప్పటిదాకా చూడలే నేను అట్లా ఎదిరించడం. మరి అలాంటి నువ్వు ఈరోజు భయపడా, లేకపోతే ఇంకేదయ్యా, లేకపోతే ఇంకేందయ్యా, అసలు నాకు అంతు చిక్కట్లేదు. కానీ దయచేసి ఇలాంటి టైంలో ఈ మాటలు కరెక్ట్ కాదు, అట్లనే ఈ మాటలు పట్టించుకోవడం కూడా కరెక్ట్ కాదు. జన సైనికులు కూడా ఆయన గురించి పెద్దగా ఆలోచించడం మానేయండి. సరే, ఆయనకు మేబీ ఆయనకు టికెట్ రాలేదన్న బాధ, ఆవేదన ఉండొచ్చు. కానీ బీజేపీతో మద్దతు వల్ల టీడీపీని ఏందో అసలు నాకేం అర్థం కావట్లేదు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకన్నా క్లారిటీ ఉంటే బాగుండేది, నాకైతే అసలు క్లారిటీ లేదు. ఎందుకంటే బీజేపీ కలిసి ఉంది, నువ్వే అన్నావు 2019కి ముందు నువ్వు పొత్తు పెట్టుకుంటే అది రాజకీయ లబ్ధి కోసం పెట్టుకున్నట్టు, నువ్వు ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళని అమనాభూతులు తిట్టి మళ్ళీ పొత్తు పెట్టుకున్నావు అంటే నువ్వు భయపడి పెట్టుకున్నట్టు అని చెప్పి PawanKalyan అన్నావు. 2019 ఎలక్షన్ తర్వాత అధికారంలో సెంట్రల్లో ఉన్నాడు కాబట్టి ఆ దగ్గర పోయినా అంటే నీకు భయం ఉన్నట్టు అన్నావు PawanKalyan పట్టుకొని, భయంతో పోయిండు, అప్పటి నుంచే పొత్తుంది, నీకు ఆ విషయం తెలుసు. తెలిసి టీడీపీని జనసేన ఎట్లా కలుపుదాం అనుకున్నావు నువ్వు? మేము వద్దని పదే పదే మొత్తుకుంటా అంటే కూడా నువ్వేమన్నావు? రాష్ట్ర ప్రయోజనాలు కావాలా, పెద్దోళ్ళు తీసుకున్న నిర్ణయాల్ని మనం గౌరవించాలా, గౌరవించలేని పక్షంలో నోరు మూసుకొని సైలెంట్గా ఉండమని నువ్వు ప్రతి ఒక్కరు నన్ను నువ్వు ఎవ్వరు ఎగనిస్ట్గా మాట్లాడితే, ఎవ్వరు ఎగనిస్ట్గా పోస్ట్ పెట్టినా మాకు 21 సీట్లేనా, లేకపోతే మాకు తక్కువ అయినాయి, లేకపోతే వీళ్ళిద్దరు 60-40 అని చెప్పి మేము పదే పదే వాళ్ళని విమర్శించినప్పుడు ప్రతిసారి నువ్వే వచ్చి లేదు అట్లా కాదు ఇట్లా, లేదు అట్లా కాదు ఇట్లా, వాళ్ళిద్దరు కరెక్టే, వాళ్ళిద్దరు కరెక్టే, వాళ్ళిద్దరు కరెక్టే అని నువ్వు తీసుకెళ్ళి ఈరోజు ఇలా చేస్తున్నావు అంటే ఏమో మరి నీ ఇందులో ఉన్న మతలబ్ ఏందనేది ఎవరికి తెలియట్లా. దీని గురించి ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లా. బట్ ఏదేమైనా చాలా తప్పు చేస్తున్నావు. కరెక్ట్ టైంలో కరెక్ట్ వీడియో నీ నుంచి రాలేదు. సో దీని గురించి ఇంతకు మించి కూడా మాట్లాడడానికి ఏం లేదు. చేసుకొనివ్వండి, ఎవరిష్టం వాళ్ళది. అర్థం చేసుకొని ఈ 10 రోజులు కామ్గా ఉండి, ఈ వారం రోజులు కామ్గా ఉండి, సరే వీళ్ళ ద్వారా మంచి జరగకపోతే, సరే వీళ్ళ ద్వారా నీ మూడు జాతులకు అన్యాయం జరిగితే ఎట్లాగో ముందు నుంచి నువ్వు జగన్ రెడ్డిని ఢీకొట్టినావు, 170 151 సీట్లు వచ్చినా ఢీకొట్టినావు. మరి గిళ్ళని ఢీకొట్టలేవా నువ్వు? వీళ్ళని కూడా ఢీకొడతావు కదా. నీ జాతికి అన్యాయం జరిగే క్రమం, అన్యాయం జరిగే టైం వస్తే నువ్వు జగన్ రెడ్డి ఒక పులివెందుల నుంచి ఒక రౌడీ అన్నావు, నువ్వు జగన్ రెడ్డిని అదన్నావు, ఇదన్నావు, ఈ ఫ్యాక్షన్ అన్నావు, ఆ బాబాయిని చంపినావు, తండ్రిని లేపిన ఎన్నో మాటలు అన్నావు. మరి జగన్ రెడ్డిని ఎదిరించినావు నువ్వు. సిబిఎన్ PawanKalyan వాళ్ళ లెక్క నీకు అసలు? నువ్వు తలుచుకుంటే వీళ్ళ మీద కూడా అట్లే పోరాడొచ్చు. సరే వీళ్ళని ఒకసారి పవర్లోకి తీసుకురా, వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం మిగతా విషయాలు. నాకు తెలిసినంతవరకు అన్యాయం చేయరు, చేయరనే ముందు నుంచి నువ్వు చెప్పినావు. మరి చెప్పిన మాట మీద నువ్వు ముందు ఉండాలి కదా, ఉన్న తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా. Thank you, జై హింద్.